అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఒక మంచి అప్డేట్ అయితే మనకు వచ్చింది. అదేంటంటే మళ్ళీ ఎన్నికలు జరగబోతున్నాయి రాష్ట్రంలో. ఆ విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలామంది వీడియో పూర్తిగా చూడట్లేదు, దయచేసి చాలామంది వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే అసలు ఎన్నికలు దేనికి సంబంధించి, ఎందుకు వస్తున్నాయి అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకునే అవుతాం. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంక లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి సమాచారం అంటే తెలుసుకుందాం ఫ్రెండ్స్. telangana లో అయితే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎన్నికలు అయితే సన్నద్ధం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే దీంట్లో బీసీ రిజర్వేషన్లు ఎంత ఇవ్వాలి అనే విషయంలో అయితే కొంచెం చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. మరి బీసీ రిజర్వేషన్లు మాత్రం చాలా ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. బీసీ రిజర్వేషన్లు ఎక్కువ ఎందుకు ఇస్తున్నారంటే telangana లోని బీసీ యొక్క జనాభా సంఖ్య బాగా ఎక్కువ. అందుకని చెప్పేసి ఈ మధ్య బీసీ యొక్క ప్రజలపైన చాలామంది నేతలు దుమారం నేపుతున్నారు. ఎందుకంటే బీసీ నేతలకి చాలా తక్కువ చిన్న తూపులో చూస్తున్నారు. అంత రెడ్డులు, అదేవిధంగా దొరలు, అంటే వెలమ దొరలు, ఇటువంటి పెద్ద పెద్ద కాస్ట్లు మాత్రమే ఎక్కువ పదవులు తీసుకుంటున్నారు తప్ప ఎక్కడ బీసీ నాయకులు ఎవరికి కూడా సరైన పదవులు కానీ సదుపాయాలు మాత్రం లేవని చెప్పి తీవ్ర విమర్శలు అయితే కొంతమంది నేతలు చేస్తున్నారు. బీసీ నాయకులు అందరూ కూడా, బీసీ ప్రజలు అందరూ కూడా రెచ్చగొడుతున్నారు. ఇటువంటి తరుణంలో అయితే గ్రామ పంచాయతీ ఎన్నికల్లోని బీసీ వర్గాలకి ఎక్కువ శాతం స్థానాలు ఇవ్వాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే నిర్ణయించుకున్నారనే ఒక అర్థమవుతుంది. మనకి ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. ఫ్రెండ్స్, మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.